హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న Sri Lalitha textiles అయితే వచ్చేసాము. ఒకసారి అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే వీళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైంలో అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. ఇక ఈ రోజు వీడియోలో వచ్చేసరికి కూడా మంచి మంచి కలెక్షన్ అయితే షేర్ చేసాము. విత్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, అసలు మిస్ అవ్వద్దు. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మా షాప్ పేరు వచ్చి లలిత టెక్స్టైల్స్. మా షాప్ Address వచ్చేసి Vijayawada 1 town, నెమలి బిల్డింగ్స్ అందండి, పొట్టిస్వామి స్ట్రీట్. పొట్టిస్వామి స్ట్రీట్లో Kusuma harinadh complex, Kusuma harinadh కాంప్లెక్స్లో లలిత టెక్స్టైల్స్ అండి.
ఈరోజు ఏం షేర్ చేద్దామండి మన షాప్ నుండి?
కాటన్ sarees అండి. Cotton sarees, Fancy sarees share చేస్తున్నాం అండి.
Cotton sarees. ఓకే, కాటన్ sarees అయితే చూద్దామండి. Address, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసరికి కాటన్ శారీ అండి.
కాటన్ sarees అండి, వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ రాదు దీనికి,
ఓకే ఓకే, వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
వితౌట్ బ్లౌజ్.
ఓకే, ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి 250 పడిద్దండి.
250.
5.5 మీటర్ వచ్చిద్దండి శారీ వచ్చేసి.
ఓకే
క్వాలిటీ అది చాలా బాగుంటుందండి.
ఓకే, మంచి ఇక్కత్ ప్యాటర్న్ టైప్ లో వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి.
బ్లౌజ్,
పికాక్ గ్రీన్ కలర్ లాగా వచ్చేసింది. ఇది వచ్చేసరికి బ్రిక్ షేడ్ తో బ్లౌజ్,
ఆహా ఇది పళ్ళు అండి, బ్లౌజ్ రాదు దీనికి.
బ్లౌజ్ రాదు.
దీంట్లో కలర్స్ వచ్చేటప్పటికి చూడండి, ఇవన్నీ సింగిల్ సింగిల్ డిజైన్స్ వస్తాయండి. కాటన్ sarees ఏదైనా సెట్ వైజ్గా రావు మనకి. ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి ఇదిగోండి,
ఇవన్నీ కలర్స్ అండి. ఏ శారీ అయినా తీసుకోండి, 250 రూపీస్ అండి ప్రైస్. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. నియర్ బై ఉంటే షాప్ కి విజిట్ చేయండి.
ఇంకా కలర్స్ ఉన్నాయండి వీటిల్లో అన్ని.
ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, బట్ ప్రతి శారీ కూడా ఓపెన్ చేయలేం కదండి. ఇలా అయితే చూపిస్తున్నారు. చక్కగా మీరు షాప్ కి రండి గైస్. రాలేకపోతే కొరియర్ కూడా ఉందండి, యూజ్ చేసుకోవచ్చు.
వీడియో కాల్లో మీకు కావాల్సిన కలర్స్ అవన్నీ చూపిస్తామండి, చూపిస్తే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు ఏదైనా కానీ.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారండి. Lalitha textiles contact number video మీద డిస్ప్లే చేస్తున్నానండి. ఆ నెంబర్ ద్వారా మీరు అప్రోచ్ అవ్వండి, కొరియర్ ఇస్తారు. ఆర్ఎల్స్ ఇంకే ఏదైనా డీటెయిల్స్ కావాలంటే కూడా చెప్తారండి. రీటైలర్స్ ఎవరైనా ఉంటే కూడా రావచ్చండి. చిన్న చిన్న షాప్స్ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా చక్కగా హోల్సేల్ షాప్ అండి ఇది. ఓవరాల్ కలెక్షన్ ఏ శారీ అయినా 250
250. ఇప్పుడు వచ్చేసి కాటన్ sarees అండి, విత్ బ్లౌజ్ చూద్దాము.
with blouse.
With blouse
Okay, sari బాగుందండి, ఇది కలర్ బాగుంది,
కలంకారీ డిజైన్ వచ్చింది శారీ అంతా.
కలంకారీ ప్యాటర్న్
ఇదిగోండి పళ్ళు శారీకి.
పళ్ళు.
ఓకే, మనకి బ్లౌజ్ సపరేట్ అండి.
బ్లౌజ్ సపరేట్గా వస్తుందండి,
బాగుంది, సపరేట్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ రాకుండా చక్కగా డిజైన్ వచ్చేసింది.
డిజైన్ వస్తుంది. అవును, ఇది కూడా క్లాత్ చాలా బాగుంటుందండి.
ఓకే, ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చి 330 రూపాయలండి.
330 rupees only. Courier facility ఉందండి. కలర్స్ చూద్దామండి.
కలర్స్ ఇప్పుడు
ఇవన్నీ కలర్స్. ఓకే, 330 రూపాయలండి సింగిల్ శారీ. కొరియర్ చేస్తారండి, నియర్ బై ఉంటే రండి. 330 rupees only. Contact number కూడా వీడియో మీద డిస్ప్లే అవుతుందండి. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారండి.
ఇంకా కలర్స్ ఉన్నాయి వీటిలో.
మంచి కలెక్షన్ అన్నమాట ఇదంతా. సో ఫస్ట్ అయితే sarees చక్కగా కవర్ తీశారు కదా, సో ప్రతి శారీ ఓపెన్ చేయలేము కాబట్టి ఇలా చూపిస్తున్నారండి. సెలక్షన్ చేసుకోవచ్చు. మీకు ఏ శారీ కావాలన్నా కొరియర్ చేస్తారు. మనకి విజయవాడలో సమ్మర్ వచ్చేసిందండి. ప్రతి చోట సమ్మర్ చాలా హాట్గా ఉంది కాబట్టి సో మంచి కాటన్ sarees అండి. ఏదైనా 330. ఓకే,
ఇప్పుడు వచ్చేసి కాటన్ ఏనండి, విత్ బ్లౌజు, మీనా కాటన్ అండి.
మీనా కాటన్.
వన్ జాయింట్ శారీ,
ఓకే, రెండు ముక్కల చీరలు.
రెండు ముక్కల చీర.
ఓకే, మీనా కాటన్లో రెండు ముక్కల చీరలండి. మస్లిన్ టైప్ వచ్చింది కదా ఇది,
మజ్లిను మీనా రెండు ఉన్నాయండి. ఇదైతే ప్యూర్ మీనా కాటను, మీనాలో మజ్లిన్ కాటన్ కూడా ఉంది.
ప్యూర్ మీనా. ఓకే, బ్లౌజ్ వస్తుందా?
విత్ బ్లౌజ్ అండి.
With blouse.
ఇదిగోండి బ్లౌజ్.
ఇది కట్ ఎక్కడ వస్తుందండి?
కట్ ఎక్కడైనా రావచ్చండి, అది చెప్పలేము, తెలియదు మాకు కూడా, అది చూస్తే కానీ తెలుస్తుంది.
ఓకే, ఎంత పడుతుందండి మీనా కాటన్?
ఇది వచ్చేసి 350 రూపాయలు పడిద్దండి.
350.
కట్ శారీ వచ్చి 350 రూపాయలు.
ఓకే, వీటిలో కలర్స్ అండి?
ఇదిగోండి, ఇదొక కలరు.
ఓకే, మీనా మొత్తం.
మీనాలో మజ్లిను మీనా కాటను రెండు ఉన్నాయి. Muslin cotton, Meena cotton. Green colour, maroon, blue, green.
ఏ sarees అయినా తీసుకోవచ్చు అండి. ప్రైస్ ఎంత అన్నారు?
350 రూపాయలు
350 రూపీస్.
అండి.
Fancy sarees.
ఇది వచ్చి డిజిటల్ ప్రింట్ అండి, సాఫ్ట్ పట్టులో డిజిటల్ ప్రింట్లు.
ఓకే, ఇప్పుడు సాఫ్ట్ పట్టు కూడా బాగా లైక్ చేస్తున్నారండి. ఇది వచ్చేసరికి పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ అంతా ఇదిగోండి ఇలా వస్తుంది, సాఫ్ట్ పట్టులో డిజిటల్ ప్రింట్.
ఓకే, డిజిటల్ పట్టు చీరలు అనమాట. కలర్ అయితే అసలు ఎక్సలెంట్ కలర్ అండి, చూడవసరం లేదు. మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా చాలా బాగా లైక్ చేస్తారండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి, చిన్న చిన్న బుటీ స్టైల్ వచ్చిందండి.
బ్లౌజ్ రత్నావళి కలర్ బ్లౌజ్.
ఎంత పడుతుందండి ప్రైస్?
750 అండి.
750.
వీటిలో కలర్స్ వచ్చేసి ఇదిగోండి, blue colour, orange, yellow, purple, blue, pink, blue, yellow,
చక్కగా ప్రింట్లు కూడా వచ్చేసినాయండి, మంచి డిజిటల్ ప్రింట్లు అండి. ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారు, full Trending item ఇదైతే.
sky colour.
750.
750 sarees అండి. ఆర్గంజా ఫ్యాన్సీ ఇది.
ఓకే, ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయినట్టుంది కదండి.
అవునండి.
అంత చక్కగా మ్యారేజ్ సీజన్ కూడా మంచి యూస్ఫుల్ అండి, పెట్టుబడి పర్పస్కి లేకపోతే ఓన్గా అయినా యూజ్ చేసుకోవచ్చు.
ఇదిగో ఇది వచ్చి పళ్ళు అండి.
ఓకే,
ఇదంతా శారీ. ఇదిగోండి బుటా వచ్చింది శారీ అంతా.
ఇదంతా వచ్చేసరికి బోర్డర్ అండి, జరీ బోర్డర్ వచ్చిందండి. కట్ చెంగు వచ్చేసరికి లైన్స్ వచ్చింది.
స్ట్రైప్స్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి, బార్డర్ ఇచ్చాడు.
బ్లౌజ్ హ్యాండ్స్ కి బోర్డర్. ఎంత పడుతుందండి ఈ శారీ?
ఇది వచ్చేటి 1050 పడిద్దండి.
1050.
ఆర్గంజా ఫ్యాన్సీ అండి, చాలా బాగుంటది ఇది కాస్ట్
క్వాలిటీ.
క్వాలిటీ.
వీటిల్లో కలర్స్ అండి
వీటిల్లో కలర్స్ 6 కలర్సే వచ్చినాయి అండి ఇందులో.
6. Okay,
Green, blue, orange
orange.
sarees అండి.
Fancy sarees.
మిక్స్లో sarees ఇవి, అంటే ఒక సింగిల్ సింగిల్ sarees వస్తాయి అన్నమాట.
ఓకే, చక్కగా మంచి light colour వచ్చేసిందండి, lemon ఎల్లోనే మనకి లైట్.
Lemon yellow, సిల్వర్, లెమన్ ఎల్లో మీద సిల్వర్ కలర్ అండి.
ఇది వచ్చేసరికి పళ్ళు పాటు,
వీవింగ్ ఏ మొత్తం. ఇది వచ్చేటప్పటికి పళ్ళు. ఈ శారీ అంతా ఇదిగోండి ఇలా వస్తుంది మొత్తం సిల్వర్తోనే. కొంచెం కట్చింగ్ పాయింట్ కొంచెం ప్లెయిన్ ఇచ్చాడు. నెక్స్ట్ బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ వస్తుంది. ఎంత పడుతుంది?
ఇవన్నీ మిక్స్ అండి. ఇవన్నీ వచ్చేసి 500 పడతాయి.
500.
500.
ఓకే, చక్కగా
ఇదిగోండి ఇలా వస్తాయి మిక్స్లో అన్ని sarees. ఇది వచ్చేది అప్పటికి టిష్యూ ఫ్యాన్సీ అండి.
మిక్స్ ఐటమ్స్, టిష్యూ పట్టు.
ఇదిగోండి ఇలా వస్తుంది శారీ అంతా. ఇవి కూడా వచ్చి 500
ఓకే, విత్ బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్ ఇవి కూడా.
ఇదిగోండి బ్లౌజ్, ఇది
బ్లౌజ్ పార్ట్. ఓకే, ఇదంతా ఇక శారీ.
శారీ అంతా ఇదిగోండి ఇలా వస్తుంది.
మంచి లైట్ కలర్ అండి. 500 రూపీస్ అండి, ఓన్లీ 500.
వీటిల్లో బ్లౌజ్ వర్క్లు ఉన్నాయి, మామూలుగా ఫ్యాన్సీ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి. ఏదైనా కానివ్వండి 500.
ఓకే,
ఇది కూడా టిష్యూనేనండి, ఫ్యాన్సీ.
టిష్యూ
ఇది వచ్చేసి బ్లౌజ్ వర్క్ అండి. ఇవి కూడా 500 రూపీసే.
500. బ్లౌజ్కి కూడా వర్క్ వచ్చింది ఇదైతే.
వర్క్ వస్తుంది. ఇవన్నీ సింగిల్ సింగిల్ మిక్స్ డిజైన్స్ అండి, అన్నీ ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
ఏవైనా 500.
ఏదైనా 500 అండి.
నైటీస్, కాటన్ నైటీస్.
కాటన్ నైటీలు, ప్యూర్ కాటన్ వచ్చింది. ఇది XXL size అండి,
Okay, XXL.
XXL.
Okay,
pocket కూడా ఇస్తాడండి దీనికి.
పాకెట్ కూడా XXL size. Front ఎలా వచ్చిందండి ఇది?
ఫ్రంట్ ఇదిగోండి నెక్ ఇలా వస్తుంది.
నెక్. ఓకే,
ఇవి వచ్చేసి 180 రూపీస్ అండి, 180 రూపాయలు.
180.
అవును, ఇదిగోండి ఇందులో వచ్చేసి కలర్స్
ఓకే, ఇంకా వీటిల్లో వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయండి. మొత్తం XXLేనా?
మొత్తం XXL అండి. ఇదిగోండి ఇది ఒక కలర్, ఇందులో ఏదైనా కానీ 180 రూపాయలు.
ఏదైనా తీసుకోవచ్చండి, 180. అయితే మంచి పర్పుల్ షేడ్ అండి. అంతా వచ్చేసరికి పర్పుల్ షేడ్ అండి. చక్కగా XXL size వచ్చింది. ఇది ఎలా వచ్చిందండి నెక్ పర్పుల్ది?
నెక్ ఇదిగోండి ఇలా వస్తుంది,
ఓకే, చక్కగా లేస్ ప్యాటర్న్ అండి, XXL.
XXL. ఇది వచ్చేసి బటన్ వస్తుందండి ఫ్రంట్,
చక్కగా లైట్ కనకాంబరం షేడ్ అండి,
కనకాంబరం షేడు బ్లాక్ ఇచ్చాడు ఫ్రంట్.
బ్లాక్.
దీనికి బటన్ వస్తుంది ఫ్రంట్. ఇది కూడా XXL సైజే
Okay, With pocket
with pocket. వీటిల్లో కలర్స్ వచ్చేటప్పటికి ఇదిగోండి,
బాగున్నాయి. వీటిల్లో కలర్స్ అండి ఇవన్నీ.
ఏదైనా కానివ్వండి 180 రూపాయలు.
ఓకే, 180 రూపీస్. మంచి మంచి కలర్ షేడ్స్ అండి. వీటిలోనే బాందిని ప్యాటర్న్ వచ్చింది, కలంకారీ అన్నీ ఉన్నాయండి. ఏదైనా మనకి 180 rupees, XXL size.
XXL size, pure cotton,
Okay, sari petticoats
jumbo size అండి. ఇవి చాలా పెద్దవి.
కలర్ కూడా బాగుంది.
ఇది కాస్ట్ వచ్చేటప్పటికి 125 అండి. అది కూడా హోల్సేల్ వాళ్ళకే 125.
125.
ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు కానీ షాప్స్ వాళ్ళు కానీ ఎవరికైనా కానివ్వండి 125. ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఉన్నాయండి హోల్సేల్గా.
Okay
ఒక 10 పీసెస్ కావాలన్నా ఇస్తాం.
okay. Colours.
Colours almost అన్ని కలర్స్ ఉన్నాయండి.
Okay,
చాలా వరకు డార్క్ కలర్స్ అన్నీ ఉన్నాయి.
సైజ్ వచ్చేసరికి జంబో సైజు.
జంబో సైజు,
ఇంకే సైజెస్ ఉన్నాయండి మన షాప్లో?
చిన్న సైజు పెద్ద సైజు రెండు వస్తాయండి. చిన్న సైజు అయితే కొంచెం కలర్స్ తక్కువ ఉన్నాయి, పెద్ద సైజులో అయితే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి.
క్వాలిటీ కాటన్ వస్తుందా?
ప్యూర్ కాటన్ అండి, పాప్లిన్.
పాప్లైన్ వస్తుంది. 125.
125.
అన్ని కలర్స్ ఉన్నాయండి. చక్కగా మీరు sarees తెచ్చుకొని మ్యాచింగ్ చేసుకోవచ్చండి.
అన్ని కలర్స్ ఉన్నాయండి.
చాలా రీజనబుల్ ప్రైస్ 125 అండి. ఒకసారి షాప్కి రండి, రాలేకపోతే కొరియర్ కూడా ఉందండి. వీడియోలో ఎలాంటి ఐటమ్ మీకు కొరియర్ కావాలన్నా వీడియో మీద డిస్ప్లే చేసినానండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫర్దర్గా డీటెయిల్స్ అయితే చెప్తారు.
మా దగ్గర వచ్చేసి లైనింగ్లు, blouse pieces, designer blouse pieces కూడా ఉన్నాయండి. టాప్స్, లెగ్గిన్స్ అవి కూడా ఉన్నాయి.
ఓకే,
ఏవి కావాలన్నా సరే కొరియర్ అయినా పంపిస్తాము, షాప్కి వచ్చి విజిట్ చేసినా పర్వాలేదు.
125.
125 లంగా వచ్చేసి.
అన్ని కలర్స్ ఉన్నాయండి ఆల్మోస్ట్. చక్కగా ఒకసారి రండి, రాలేకపోతే కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్ Address, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. Thank you for watching.